ఈ గ్రామంలో జీవితాలు నిదానంగా సాగుతాయి, కానీ రోగాలు వేగంగా పాకుతాయి. ఇక్కడ నీరు మురికి, రోగాలు దరికి, ఎటు చూసినా అపరిశుభ్రత. అజ్ఞానం అనేది శత్రువు కంటే కఠినమైనది. శుభ్రత ఒక కలలా ఉంటుంది. ఇలాంటివి ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో సీత లాంటి ఒక కూతురు ఉంటుంది. ఆమె కిలకిలా నవ్వే నవ్వు వెనుక దాగి ఉన్నది తెలియని బాధ, తెలియని భయం. పరిశుభ్రత, అజ్ఞానం మరియు మార్పు మధ్య సాగే జీవిత యాత్ర. ఇదే మా కథ. ఈ కథే ఒక్క చుక్క జాగ్రత్త, ఏ drop of care. అజ్ఞానానికి తప్పది భారీ మూల్యం. ఈ కథను తెలుసుకోవాలంటే రండి, మనం సీతింటికి వెళ్దాం.
ఏవయ్యో, అక్కడ మేక అరుస్తున్నట్టుంది, వెళ్ళి కసన్ని కొమ్మలేసి రాదు. అమ్మా సీత, తుడిచి తుడిచి చీపురు అరిగిపోయినట్టుంది, ఎలా చెత్త అక్కడ పోగేసిరా.
అదేంటమ్మా అలా సగంలో వదిలేసి చెత్త పోగేస్తే ఈగలు దోమలు చేరుతాయి కదా.
చేరితే చేరని, పర్వాలేదులే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఛీ, ఈ కాకుల సంతోటి తెల్లారిందంటే చాలు ఇంటి ముందుకొచ్చి ఒకటే గోల. షు షు, యాదమ్మండ కాకులు, యాదమ్మండ కాకులు.
సర్లే అమ్మా, పాపం అవేం చేశాయి? నువ్వు గిన్నెలు తోముతున్నావు కదా, ఎంగిలి మెతుకుల కోసం అరుస్తున్నాయి. వాటికి మాత్రం ఆహారం ఎలా వస్తుంది చెప్పు.
చాలా బాగా చెప్పావమ్మ నా బంగారు తల్లి. పొద్దస్తమానం మీ అమ్మే అరవాలి, ఇంకెవ్వరూ అరవకూడదు. అది కోడైనా కాకైనా చివరికి నేనైనా.
వాళ్ళు కదా, మన పద్ధతులు తెలియవు.
అమ్మా, హైజీన్ అనేది అందరికీ హక్కు, అది ఆడంబరం కాదు.
అమ్మా సీత, సబ్బు కొనాలంటే డబ్బులు ఉండాలా? మన పొట్ట నిండాలంటే ఖర్చులు జాగ్రత్తగా పెట్టాలమ్మా. నా బంగారం కదూ, అమ్మ చెప్పినట్టు వినమ్మా.
పో నాన్న.
ఇది సీతింటి పరిస్థితి. ఇప్పుడు సీత చదువుతున్న పాఠశాలకు వెళ్దాం రండి, అక్కడ పరిస్థితులు తెలుసుకుందాం.
సీత, నువ్వు నిన్న ఎందుకు స్కూలుకి రాలేదు?
అదేమీ లేదు లత, ఇంట్లో పని ఉందని అమ్మ ఉండిపోమంది, అందుకే.
అయ్యో సీత, అలా ఎప్పుడు పడితే అప్పుడు స్కూల్ మానేస్తే ఎలా చెప్పు? అయిపోయిన సిలబస్ ఎలా కవర్ అవుతుంది?
అబ్బా అమ్మా లత,
ఏమైంది సీత, ఏమైంది?
కడుపు నొప్పిగా ఉందే లత.
ఉదయాన్నే ఏదైనా చెడు పదార్థం తిన్నావా?
రాత్రి మా నాన్న తెచ్చిన సమోసా ఉదయాన్నే తిన్నాను.
నీకెన్నిసార్లు చెప్పాను అలాంటి పాచిపోయిన పదార్థాలు ఉదయాన్నే తినకూడదని?
అది కాదే, ఉదయం నుంచి నేను వాష్రూమ్ కూడా వెళ్ళలేదు లత.
ఏం, ఎందుకు?
మా నాన్న ఒక బకెట్ నీళ్లు తెచ్చి పనిలోకి వెళ్ళిపోయాడు. మా అమ్మ తన పనిలో ఉంది, నీళ్లు చాలవేమో అని.
అయ్యో, ఎంత పని చేసావు. పోనీ మన స్కూల్లో ఉన్న టాయిలెట్లకి వెళ్ళలేకపోయావా? పద, నేను తీసుకొని వెళ్తాను.
అబ్బా వద్దే లత, ఆల్రెడీ వెళ్ళాను, అక్కడ చాలా మురిగ్గా ఉంది. అబ్బా ఛీ, ఒకటే వాసన, నాకు భయమేసి వచ్చేసాను.
ఓహ్, అలా ఆపుకోవడం మంచిది కాదు సీత. బలవంతంగా ఆపుకుంటే అనారోగ్యం వస్తుంది, తరువాత చాలా ఇబ్బంది పడతావు. అయ్యో, ఎంత పని చేసావు.
అదిగో.
మన సైన్స్ మేడం వస్తున్నారు, పద. ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటే అడుగుదాం. Good morning teacher.
Very good morning. ఏమైంది అమ్మాయిలు? లత, సీతకేమైంది?
సీతకి బాగోలేదు టీచర్.
అవునా?
అవును టీచర్, సీత ఉదయం మరుగుదొడ్డుకు వెళ్ళలేదంట.
అమ్మా సీత, అలా చేయకూడదు తల్లి, అది చాలా ప్రమాదకరం. ఇదిగో వాటర్ తాగు.
కానీ టీచర్, ఇంటి దగ్గర కుదరలేదు, ఇక్కడ టాయిలెట్స్ చాలా మురిగ్గా అసహ్యంగా ఉన్నాయి.
సరే పద నా రూమ్కి, రెస్ట్ తీసుకుందు గాని.
నమస్తే మేడం.
నమస్తే సుజాత గారు, రండి రండి, మంచి టైంకి వచ్చారు. బాగున్నారా?
బాగున్నాను మేడం. ఏమైంది పాపకి అలా ఉంది?
ఇలా చూడండి, సీత కడుపంతా నొప్పిగా ఉందంట. ట్యాబ్లెట్లు ఏమైనా?
ఓ, ఎందుకు లేవు? ఏం జరిగింది?
ఈ పిల్లలు సిగ్గుతోనూ భయంతోనూ సమయానికి మరుగుదొడ్లు ఉపయోగించడం లేదు, అందుకే ఇలా.
అయ్యో, మరేం పర్లేదు, బాగా నీరసంగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకోమనండి, నొప్పి తగ్గుతుంది. మేడం, పిల్లలందరినీ అసెంబుల్ చేయండి, వీళ్ళకు అవగాహన కోసం చిన్న మీటింగు ఏర్పాటు చేద్దాం.
మరుగుదొడ్లు క్లీన్ చేస్తున్నా ముందు వాడుతున్న పిల్లలు అవగాహన లేక వాటిని పాడు చేస్తున్నారు. ఇలా అసౌకర్యం మొదలై వ్యాధులుగా మారుతున్నాయి.
సుజాత గారు, మా హెడ్ మాస్టర్ గారు స్టాఫ్తో కలిసి ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు. మనల్ని ప్రోగ్రామ్ చేసేమన్నారు.
ఓకే మేడం, మీరే చెప్పండి.
పిల్లలు, ఎవరికైనా హైజీన్ అంటే తెలుసా? చెప్పండి.
ప్రతిరోజు దంతాలు తోమడం, స్నానం చేయడం, తినే ముందు తినే తర్వాత ఏదైనా పని చేశాక చేతులు కడుక్కోవడం, శుభ్రంగా ఉండడం.
గుడ్, బాగా చెప్పారు. హైజీన్ అంటే కేవలం చేతులు కడగటం, స్నానం చేయటం, దంతాలు తోమటం మాత్రమే కాదు. ఇల్లు, పరిసరాలు, క్లాస్ రూమ్లు, పాఠశాలలు కూడా నీట్గా ఉండాలి, తెలుసా? పిల్లలు, ఇంకో విషయం, మీరు తినే పదార్థాలు రోడ్ల పక్కన ఫుట్పాత్ల పైన తింటారు కదా, అవే జంక్ ఫుడ్స్. బిర్యానీలు, పానీపూరీలు, నూడిల్స్లు వగేరా వగేరా జంక్ ఫుడ్స్ తింటారు కదా, అవి తినటం వల్ల కడుపు కలుషితం అవుతుంది, లేనిపోని జబ్బులు వస్తాయి. అందుకే ఇంట్లో అమ్మ చేత మంచి మంచి వంటలు వండించుకుని ఇంట్లోనే తినండి, అప్పుడే ఆరోగ్యం. ఇకపోతే శుభ్రతే మన ఆరోగ్యానికి మూలం. కానీ మీరు ఎవరూ ఆచరించడం లేదు. మొదటిగా వెళ్ళిన వాళ్ళు బాత్రూమ్లను పాడు చేసి వదిలేస్తున్నారు. అది చాలా తప్పు. మీరు చేసిన ఈ తప్పు వల్ల మీతో పాటు చాలా మంది శిక్ష అనుభవిస్తున్నారు. ఈ విషయం చెప్పడానికే హెల్త్ వర్కర్ సుజాత గారు ఇక్కడికి వచ్చారు. ఆవిడ కొన్ని జాగ్రత్తలు చెప్తారు, శ్రద్ధగా వినండి.
గుడ్ మార్నింగ్ పిల్లలు. మీరు నన్ను ఎంతో ఇష్టంగా సుజాతక్క సుజాతక్క అని పిలుస్తున్నారు. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మీ ఆరోగ్యపు అలవాట్ల పట్ల మాత్రం నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. మురికి అలవాట్ల వల్ల టైఫాయిడ్, డయేరియా మరియు ఇన్ఫెక్షన్ వస్తాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే ముందు మనం మన చేతుల్ని పరిశుభ్రం చేసుకోవాలి. అది మీకు ఎలాగో లత నేర్పుతుంది, నేర్చుకోండి. లత, హ్యాండ్ వాష్ ఎలా చేయాలో నీకు తెలుసు కదా, అది మీ ఫ్రెండ్స్కి నేర్పించు.
అలాగే సుజాతక్క. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నాతో కలిసి ఇలా హ్యాండ్ వాష్ చేయండి. చేతులు రెండు ఇలా దగ్గరికి పెట్టి ఇలా రఫ్ చేయండి. వేళ్ళ మధ్య, గోళ్ళ దగ్గర అందరూ చేస్తున్నారా? అంగుళాల చుట్టూ ఇలా రుద్దండి. ఎందుకంటే శుభ్రమైన చేతులు ఆరోగ్యమైన జీవితాలు. మరుగుదొడ్లు వాడడం సిగ్గు కాదు, అవసరం. చేతులు కడుగు, ఆరోగ్యంగా మెలుగు.
వెరీ గుడ్, బాగా చెప్పావు. మరుగుదొడ్లు పరిశుభ్రంగా లేకపోతే అక్కడ బ్యాక్టీరియా పెరుగుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు నెలసరి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే సుజాత గారు, many many thanks for your kind initiation. సరే పిల్లలు, ఈ రోజు నుంచి మన పాఠశాలలో క్లీన్ టాయిలెట్ వారం ప్రారంభిద్దాం. ఒక వారం రోజుల పాటు ఈ కార్యక్రమం చేద్దాం. ఏమంటారు పిల్లలు?
బాయ్ పిల్లలు.
మహిళ శరీరానికి సహజమైన ప్రక్రియను అపవిత్రంగా చూడడం ఒక నిశ్శబ్ద హింస. దానికి మూఢ విశ్వాసాలు తోడైతే మరింత ప్రమాదకరం. రండి, మళ్ళీ సీతింటికి వెళ్దాం.
అమ్మా,
సరేనమ్మా, నువ్వు గడపలోనే ఉండు, ఇంట్లోకి రాకు.
కానీ అమ్మా, నేను స్కూల్కి వెళ్ళాలి కదా.
స్కూలు లేదు గీలు లేదు.
అమ్మో అమ్మో, స్కూల్కి వెళ్తావా? ఇలాంటప్పుడు బయటికి ఎక్కడికి వెళ్ళకూడదే పిల్ల, దోషం.
వచ్చిందండి వయ్యారి నన్ను చంపుకు తినడానికి. కానీ అమ్మా, మా ఫ్రెండ్ లత ఉంది కదా, తనెప్పుడు స్కూల్ మానదు, ఆ సమయంలో కూడా వెళ్తుంది. నేనెందుకమ్మా వెళ్ళకూడదు?
వాళ్ళది వేరే రకం జీవితాలు ఉన్నోళ్ళు కదా, మన పద్ధతులు వాళ్ళకి తెలియవు.
నాన్నా నాన్నా, ఈరోజైనా ఒక సబ్బు కొంతేనన్నా.
సీత సీత, అదేంటి సీత, నువ్వింకా రెడీ అవ్వలేదు, స్కూల్కి రావా? అయితే ఆ మాత్రం దానికి స్కూల్ మానేస్తావా?
ఏం చేయమంటావు లత?
ఇప్పుడు మన స్కూల్లో మరుగుదొడ్లు చాలా పరిశుభ్రంగా ఉన్నాయి కదా, భయమెందుకు?
ఇదిగో అమ్మాయి, మరుగుదొడ్డు సరే, బట్ట మార్చడం ఎలా?
బట్ట మార్చడమేంటి?
ఓలం బమ్మి నువ్వు.
ఏ లత, వీళ్ళతో ఎందుకు కానీ నువ్వు వెళ్ళు, నేను రేపు వస్తాను స్కూల్కి.
అది కాదే, నువ్వు స్కూల్కి వస్తే మన సైన్స్ మేడం శానిటరీ నాప్కిన్స్ ఇస్తారు కదా.
ఏటేటి ఏటంత నువ్వు?
అమ్మా స్కూల్కి వెళ్తానమ్మా, మా టీచర్ ప్యాడ్లు ఇస్తారు.
ప్యాడ్లా? అవెందుకు?
మేమెప్పుడు ఎరగమమ్మా అలాంటి ప్యాళ్ళు ప్యాషన్లు. మా చిన్నప్పటి నుంచి బట్ట మొక్కలనే వాడుతున్నాం.
వీళ్ళంటే వింత మనుషుల్లా ఉన్నారు. ప్రతి 4 గంటలకు ఒకసారి ప్యాడ్ మార్చాలని చెప్తే వినరేంటి? ఆంటీ ఆంటీ, మరేం పర్లేదు, అనవసరంగా సీతని స్కూల్ మానిపించేస్తారా? అయినా బట్ట ముక్కలు వాడితే చాలా ప్రమాదకరం తెలుసా, ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి.
చాలే చెప్పొచ్చు.
అమ్మ లత, ఈరోజు సీత రాదమ్మా.
వీళ్ళ వినరు, నువ్వు వెళ్ళు లత.
సరే జాగ్రత్త, రేపైనా వస్తావా?
ఏమో ఆ దేవుడికే తెలియాలి.
చూసారా, ఒక చిన్న అవగాహన లోపం, అజ్ఞానంతో పిల్లల మాటలు పెద్దలు పెడచెవిన పెట్టడం అనర్థానికి మూలం.
అమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, బయటికి వెళ్ళకు, ఇంట్లోకి రాకు. ఇగో ఇవి తీసుకొని ఈ 3 రోజులు.
అమ్మా అమ్మా, కడుపు అంతా నొప్పుకుందమ్మా. అమ్మా.
అమ్మా, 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 కడుపంతా నొప్పిగా ఉందమ్మా. అమ్మా, అమ్మా, నాన్న, నాన్న, అమ్మా, నాన్న ఇంకా రాలేదా? అమ్మా, ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టుగా ఉందమ్మా. అమ్మా, కడుపంతా నొప్పిగా ఉందమ్మా.
అమ్మా! ఏవయ్యా, ఏవయ్యా, పాప ఎందుకో కేకేసింది, లెగవయ్యా, లెగు. అమ్మ సీత, అమ్మ సీత, అమ్మ సీత, లే అమ్మా.
ఏమైంది లక్ష్మి?
సీత పలకట్లేదు, ఉలకట్లేదు, ఏమైందో అయ్యా.
అమ్మ సీత, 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 లేమ్మా. అమ్మ సీత, లేమ్మా.
ఏమైందిరా నాయనా?
పెద్దే, సీత చచ్చిపోయింది పెద్దే, నా సీత చచ్చిపోయింది పెద్దే. అమ్మా సీత లేమ్మా, నా గుండె కొట్టుకోవడం లేదమ్మా. నా కళలన్నీ నువ్వే, నీ నవ్వే నా జీవితం. రాత్రి పనిలో నుంచి రావడం లేట్ అయిందమ్మా, ఈలోగా నువ్వు నిద్రపోయావే. అమ్మా సీత, ఇదిగోనమ్మా నువ్వు అడిగిన సబ్బు. పాపిష్టి వాడిని ఎన్నిసార్లు నువ్వు అడిగావో తేలేకపోయాను, నన్ను క్షమించమ్మా.
ఊరుకోరా నాయనా, ఊరుకో.
ఒక్క చొక్క, ఒకే ఒక్క చొక్క సబ్బు నీటి కోసం పరితపించిపోయా. అమ్మా సీత లేమ్మా. అమ్మా సీత, ఈ సబ్బు తీసుకొని చేతులు కడుక్కో, స్నానం చేసుకో. అమ్మా సీత లేమ్మా, లేమ్మా. అమ్మా సీత, వేడి నీళ్ళు పెడతాను, ఈ సబ్బుతో నీ చివరి స్నానం చెయ్యమ్మా. అమ్మా సీత లేమ్మా, లేమ్మా. లక్ష్మి, మూర్ఖత్వంతో మన కళ్ళు మూసుకుపోయాయే. ఒక్క చుక్క సబ్బు నీటి ఇవ్వలేక ఒక్కగానొక్క చుక్కను పోగొట్టుకున్నానే. నా అజ్ఞానంతో చేతులా నా బిడ్డను నేనే చంపుకున్నాను. అమ్మా సీత, అమ్మా సీత.